వందనాలు అయ్యగారికి, అమ్మగారికి, సంఘస్థులందరికీ నా వందనాలు. సాక్ష్యం ఏంటంటే, సోమవారం నైట్ పన్నెండు గంటలకి నాకు విపరీతమైన గ్యాస్ నొప్పి వచ్చేసిందండి. అసలే నేను కనీసం పడుకోలేకపోయానండి, చాలా విపరీతంగా వచ్చేసిందండి. ఆ టైంలో నా భర్తను లేకొట్టినా కానీ ఎవరు లేకపోతే అయ్యగారికి ఫోన్ చేశానండి. నేనైతే నొప్పి తట్టుకోలేకపోతున్నాను. ఆ టైంలో నేనైతే నొప్పి తట్టుకోలేక డాబా పైన దూకేద్దామన్నంత బాధ అనిపించేసిందండి నాకు. తట్టుకోలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, ఏం చేయను అనేసి అలాగే ప్రార్థన చేసుకున్నానండి. అయ్యగారు ప్రార్థనలో ఉన్నారని చెప్పారండి.
ఎన్ని ఎన్ని గంటలకమ్మా?
నైట్ పన్నెండింటికండి, పన్నెండున్నరకండి.
పన్నెండున్నరకి.
ఇంకా సర్లే అనేసి అలా ప్రార్థన చేసుకుని పడుకున్నా కానీ నిద్ర పట్టడం, నొప్పి ఎక్కువైపోతుందండి. కిందకి వెళ్ళి మా ఓన్ లేకొడదామంటే కనీసం నా దగ్గర లెగిసి అంత ఓపిక కూడా లేదండి. నా పెద్ద కుమారు, నా చిన్న కుమారు నా పక్క నుండి నాకు తైలం రాసి ప్రార్థన చేస్తున్నారండి. చేసేటప్పటికి సర్లే అనేసి అలా అన్నప్పటికి ఒక అరగంట తర్వాత అయ్యగారు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ప్రార్థన చేశారండి. ప్రార్థన చేయగా దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడండి. అప్పటి నుంచి కొంచెం నైట్ అంతా నిద్ర బాగానే పట్టింది, తగ్గిందండి. ఆ తెల్లవారుజామున మళ్ళీ మూడు గంటలకు లెగిసి మోకాళ్ళు వేసుకుని ప్రార్థన చేసుకుని పడుకునేటప్పటికి మళ్ళీ ఆరు గంటలకు మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. అలాగే ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గారి చేత చూపించుకుంటున్నాను. సోమవారం స్కానింగ్ చేయించుకోమని అన్నారండి. హాస్పిటల్కి వెళ్ళి చూడండి. మీ అందరి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని అడుగుతాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
ఆమేన్. అర్ధరాత్రి కాల సమయంలో నాకు పన్నెండున్నరకు ఫోన్ చేసి, నేను అప్పటికి ప్రార్థనలో ఉన్నానండి, ప్రార్థన చేసుకుంటున్నాను. పాస్టర్ గారు ఫోన్ ఎత్తి అయ్యగారు ప్రార్థనలో ఉన్నారని చెప్పి మరలా తిరిగి ఆ పాపకు మళ్ళీ తిరిగి ప్రేయర్ చేయడం కానీ దేవుడు సాక్ష్యం దీవించును గాక.